Hi, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ నడుస్తుంది. సినిమాలు రాజకీయాలు కలగలిపి ఒక హాట్ డిబేట్ నడుస్తుంది. నారా లోకేష్ కూలీ సినిమా గురించి రజనీకాంత్కు శుభాకాంక్షలు చెప్తూ ఒక ట్విట్టర్ చేశారు. ఆ ట్విట్టర్లో అతన్ని అతను చేసిన సహాయాన్ని గుర్తుపెట్టుకుంటూ యాభై సంవత్సరాలు ఆయన సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన సందర్భంగా కృతజ్ఞతాపూర్వకంగా ట్విట్టర్ చేశారు. At the same time War cinema కూడా ఇప్పుడు release, War two cinema release అవుతుంది. దానికి నారా లోకేష్ గారు స్పందించలేదని వైసీపీ అభిమానులు కానీ వైసీపీ మీడియా కానీ దీని గురించి విష ప్రచారం చేస్తుంది. విష ప్రచారం అంటే మీరు మీడియాలో చూస్తున్నారు, ఇప్పుడు సోషల్ మీడియాలో ఎలాంటి వార్ నడుస్తుందో. దీని గురించి మనతో పాటు ఎస్పీ పవన్ గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్. సార్ని అడిగి అసలు ఏం జరుగుతుంది విశ్లేషణపూర్వకంగా తెలుసుకుందాం. నమస్తే సార్.
సార్ నమస్తే అండి.
సార్, మొన్న వార్ టూ ఫంక్షన్ జరిగింది. హృతిక్ రోషన్ గారు వచ్చారు, జూనియర్ ఎన్టీఆర్ వచ్చారు. ఈ సందర్భంగా ప్రేక్షకులు ఉద్దేశించి చాలా మాట్లాడారు. దాంట్లో నుంచి ఆ మాట్లాడిన దాంట్లో నుంచి కొంత కొంత విషయం తీసుకొని లోకేష్ గారు వేసిన ట్విట్టర్లో నుంచి కొంచెం విషయం తీసుకొని ఫ్యామిలీని కలగలుపుతూ, ఇంకో దాన్ని కలగలుపుతూ, పార్టీని కలగలుపుతూ సోషల్ మీడియాలో ఒక వార్ నడుస్తుంది సార్.
కరెక్ట్ సార్, కరెక్ట్.
ఇది ఏ దిశగా పయనిస్తుందని మీరు అనుకుంటారు?
ఇది మనం ఇది చెయ్యాలి అని అనుకున్నప్పుడు నేను కంప్లీట్గా వీడియోస్ అన్నీ చూశానండి. ఎందుకనంటే ఇక్కడ ఒక విషయం చెప్పాలి అంటే, ప్రతి విషయం ఏదో తెలిసిన వాళ్ళలాగా మాట్లాడుకుంటారు అని అనుకునే వాళ్ళకి ప్రతి విషయం తెలియకపోయినా కూడా పూర్తి స్థాయిలో దాని మీద ఇన్వెస్టిగేట్ చేసుకుని అసలు ఏంటి నిజమేంటి అబద్ధం ఏంటి అని చెప్పడం అనేది మన స్టైల్, మన డిస్కషన్లో. ఇప్పుడు Kiran TV ఎప్పుడూ నిజాలు ఎగ్జాక్ట్గా అభూత కల్పనలు కాకుండా what exactly has happened, ఎవరు ఎలా రియాక్ట్ అయ్యారు, ఎవరు ఎలా రియాక్ట్ అయ్యారు, దీని మీద మనం ఒక bird eye view, aerial view, అంటే ఇది ఎలా వెళ్తుంది, జనాల్లోకి ఎలా వెళ్తుంది, ఆయన నిజంగానే అలా మాట్లాడా, వక్రంగా మాట్లాడా, లేకపోతే తప్పేంటి, తప్పెవరిది ఉండి ఉండొచ్చు అనే దాని మీద మనం ఒక చిన్న విశ్లేషణ పెట్టుకుంటే, ఇప్పుడు ఫస్ట్ లోకేష్ గారు ట్వీట్ చేయటం, కూలీకి ట్వీట్ చేయడంలో తప్పేం లేదు.
అవును సార్. అభూత కల్పన చేయదు. లేదు.
ఎందుకు అనంటే ఆయన రజనీకాంత్ గారు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఎలా వెళ్ళి ఒక మారల్ సపోర్టు, అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే అండి సైకలాజికల్గా మారల్ సపోర్టు, డబ్బు కాదు లేకపోతే ఇంకోటి కాదు, మేము ఉన్నాం మీ వెనక, మీరేం కంగారు పడకండి, మేము ఉన్నాము అని ఒక చిన్న ధైర్యం చెప్పటం అనేది మనకి అది ఎలా ఉంటుందంటే సార్, చిన్నప్పుడు ఒక ఫాదరు పిల్లోడికి సైకిల్ నేర్పించేటప్పుడు నేనున్నాను రా తొక్కు, ఒక రెండు మూడు రోజులు అయిన తర్వాత నేను పట్టుకున్నాను నా తొక్కు, నేను పట్టుకున్నా పట్టుకున్నా తొక్కు తొక్కు అని ఆ వెనకాల ఒక్కోసారి వెనకాల క్యారేజ్ అనేవాళ్ళం, సైకిల్ వెనకాల ఆ క్యారేజ్ని కొడుకుకి రావాలి అని చెప్పి వదిలేసేవాడు.
అవును పక్కన నిలబడితే కూడా చాలు. క్యారేజ్ జస్ట్ అలా. అవును,
వదిలేస్తే వెనకాల నాన్న ఉన్నాడు అనే లెక్కతోటి అతను సైకిల్ తొక్కటం, మళ్ళీ తర్వాత వెనక్కి తీసిన తర్వాత ఓ నాన్న లేడా అంటే మళ్ళీ వచ్చిన తర్వాత నేను లేనురా అయినా సరే నువ్వు తొక్కగలిగావు అని. This is all about ఒక మోరల్ సపోర్ట్.
నేను పక్కనే ఉంటాను, నువ్వు తక్కువ అంటాడు.
తొక్కండి పక్కనే మోరల్ సపోర్టు అంటే అక్కడ ఏం జరుగుతుంది అని అంటే నేనున్నా అనే ఒక ధైర్యం అనేది మనిషికి చాలా శక్తిని అనేది ఇస్తుంది.
సో మోరల్ సపోర్ట్. అవును
ఇప్పుడు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారిని ఎంత బాగా గుర్తుపెట్టుకుంటారు. సందర్భం వచ్చినప్పుడల్లా ఇప్పటికీ నేను త్రీ ఫోర్ టైమ్స్ విన్నా, పవన్ అన్నయ్య మాకు ఇచ్చిన సపోర్టు సపోర్ట్ అది ఏదో పొలిటికల్గానో అన్కండిషనల్గా
అవును, అన్ అన్కండిషనల్గా, అన్ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు సార్. ఆయన వెళ్ళిపోయాడు, సపోర్ట్ ఇచ్చేసాడు.
ఇది పొలిటికల్ డ్రామా అనిపించదు సార్ నాకు.
కాదు.
లోకేష్ గారు హార్ట్ఫుల్గా చెప్పినట్టే అనిపిస్తుంది.
అవును అవును
I'm telling the fact. Heartfelt wishes చెప్తాడు ఆయన పవన్ కళ్యాణ్ గారి విషయంలో. నా అన్నయ్య పవన్ కళ్యాణ్ మాకు ఇచ్చిన సపోర్టు అంటే ఎంత మారల్ సపోర్ట్ ఇచ్చి ఉండొచ్చు.
అవును అవును
అదేవిధంగా రజనీకాంత్ గారు ఇస్తే రజనీకాంత్ గారు సినిమా రిలీజ్ Coolie ఫిఫ్టీత్ ఇయర్ ఒకటి, lokesh kanakaraj యూనివర్స్ ఒకటి, ఒక అద్భుతమైన కనెక్టివిటీ ఒకటి, all super stars Aamir Khan, Upendra, Nagarjuna గారు, ఇంతమంది super stars, star rated సౌత్ నార్త్ కలిపి అసలు ఎలా ఉండబోతుంది, ఎన్ని ఊహించుకున్నా ఎంత ఇది చేసుకున్నా.
అవును fifty years అయిన సందర్భం. అవును, బిగ్ cost ఉంది, south north కలిపి.
పైగా lokesh kanakaraj సినిమాటిక్ యూనివర్స్ అనేది మనకు తెలుసు.
అవును,
అది కనెక్ట్ చేస్తాడా చెయ్యడా, చెయ్యను అది వేరే సినిమా అని అన్నాడు. కానీ ఎలా ఉండబోతుంది సినిమా అనేది. పైగా కమల్ గురించి కూడా, కమల్ హాసన్ గురించి కూడా ప్రత్యేకమైన ప్రస్తావన ఉంది ఇందులో, ఆయన కూడా ఉంటాడు అని చెప్పి కూడా ప్రచారం జరుగుతుంది.
బా
కమల్ హాసన్ కూడా ఉన్నారు దీనిలో అని అంటే ఎలాగో ఉంది.
కమల్ డాటర్ ఎలాగో ఉంది.
ఆ డైలాగ్ కూడా ఇచ్చాడు, నీకతను మీ నాన్నే కానీ నా స్నేహితుడు, హాహాహా నవ్వుతాడు. సో దీన్ని బట్టి ఆయన క్యామియో రోల్లో ఇట్లా స్పార్క్ లాగా కమల్ కూడా వచ్చి వెళ్తాడు అనేది గెస్ ఉంది, ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇక్కడ ఉన్న కూలీ గత వన్ మంత్ నుండి ఇలా వెళ్ళిపోయింది. సాంగ్ ఏదో మోనికా సాంగ్ రిలీజ్ అయినప్పటి నుంచి.
అవును అవును,
పైగా తను తను కూడా ఉన్నాడు మలయాళీ యాక్టర్, అతను కూడా మంచి మంజుమల్ బాయ్స్ నుండి చాలా టాప్కి వెళ్ళిపోయాడు, మంచి ఆర్టిస్ట్.
మంచి అతను మంచి ఆర్టిస్ట్ సార్, చాలా మలయాళంలో.
ఇంతమంది ఉన్న సినిమా, ఆ సినిమా కనుక హిట్ అయితే సౌత్ లోపల మరో కలికితురాయి అవుతుంది. మనకి ఒక ట్రిపుల్ ఆర్ బాహుబలి రికార్డ్స్ ఎలాగ మనం క్రియేట్ చేసామో సౌత్ ఇండియా నుండి, ఎంత జిగాంటిక్ సినిమాలు మనం క్రియేట్ చేసి పెట్టామో, ఒక బెంచ్ మార్క్ ఎలా పెట్టామో సౌత్ ఇండియా నుండి ఇది కూడా ఒక మంచి బెంచ్ మార్క్ అవబోతుంది. నార్త్ ఇండియన్స్కి మరో హెచ్చరిక అవబోతుంది.
సార్ నార్త్లో సూపర్ స్టార్స్, సూపర్ స్టార్ ఎవరు?
<laughs>
అమీర్ ఖాన్.
ఆమీర్ ఖాన్
అంటే మన సౌత్ ఇండియన్ ఫిలిం ఎంతవరకు ఎదిగిందో చూడండి.
ఎంతవరకు ఎదిగింది, చాలా ఇంట్రెస్టెడ్గా వచ్చి చేశాడు ఆయన.
వాళ్ళందరూ గెస్ట్ రోల్ గెస్ట్ రోల్ చేసి వరకు వచ్చింది. గ్రేట్.
తలైవ
అంటే వాళ్ళు తగ్గించడం అని కాదు నార్త్ వాళ్ళని, అంటే రజనీకాంత్ పైన ఉండే గౌరవం, ఈ సినిమా ఎంత హైట్కి వెళ్ళింది సౌత్ ఇండియా, ఎంత క్యాల్కులేట్ చేసుకుని వాళ్ళు నటించారు.
నో డౌట్ సార్. అవును అవును
కమింగ్ the point, Nara Lokesh గారు తనకు జరిగిన గతంలో జరిగిన దాన్ని దృష్టిలో పెట్టుకొని రజనీకాంత్ గారు ఎంత సపోర్ట్ ఇచ్చారు, ఆ కృతజ్ఞత తెలుపుకునే టైం వచ్చింది కాబట్టి ట్విట్టర్లో ప్రజాముఖంగా ఒక ట్విట్టర్ చేశాడు, క్రియేట్ అయింది.
కాబట్టి అంత బజ్ కూడా క్రియేట్ అయింది కాబట్టి ఇంతమంది ఉన్నారు, ఇంత సూపర్, అలా ముందే వైబ్ తెలిసిపోతుంది, this is going to be super hit అని.
అవును.
మనకి ఒక మంచి న్యూస్ కూడా, అంటే దుబాయ్ స్క్రీనింగ్ చేస్తున్న ఉమైర్ సంధు, అంటే అతను చెప్పినవి కొన్ని ఫ్లాప్ కొన్ని హిట్స్ అని, అదేమి పెద్ద పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. బట్ దుబాయ్లో మాత్రం must watch movie, must watch movie అదిరిపోయింది అసలు. Twenty minutes last coolie cinema అయితే అదిరిపోయింది, అది ఇదని ఇచ్చాడు. మరి డెఫినెట్గా లోకేష్ గారు స్పందించడంలో తప్పే ఉంది. ఇది ఇంటర్ రిలేట్ చేసుకుంటున్నారేమో ఎక్స్ పార్టీ వాళ్ళు, వేరే పార్టీ వాళ్ళు.
ఎక్స్ పార్టీ వాళ్ళు. అవును.
ఇది ఎలా ఉంటుందంటే సార్, గోతికాడ నక్కలాగా ఉంటుంది.
ఇప్పుడు ఇదే సార్ వీళ్ళకి అర్థం కానిది ఏంటంటే, ఏ దాన్ని నేను కాద కాదేది కవిత కనర్హం అన్నట్లు ఏ ట్వీట్ చేసినా ప్రతి దాంట్లో బొక్కలు ఎత్తుక్కోవడమే సరిపోయింది వీళ్ళకి.
అవును
సార్ అంతవరకు వదలకుండా ఇప్పుడు వార్ సినిమా జూనియర్ ఎన్టీఆర్ది, హృతిక్ రోషన్ గారిది మొన్న ఆడియో ఫంక్షన్ జరిగింది, దీనికి చెప్పలేదు కదా దానికి ఎందుకు చెప్పాడు అనేది వీళ్ళు ఎత్తి చూపుతున్నారు సార్.
అవును ప్రత్యర్థి వర్గీయులు కావాలని.
అసలు మీ మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, అసలు మీరు ట్వీట్ చేసేటప్పుడు మీ నాయకుడు ఎట్లున్నాడు, మీ నాయకుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎంత గౌరవ మర్యాదలు ఇస్తున్నాడు అనేది కూడా చూసుకోవాలి.
కరెక్ట్,
ఎవరి ఇంట్లో వాళ్ళు, ఎవరు ఏ ఫ్యామిలీ సభ్యులు ఎవరికి ఎంత గౌరవం ఇస్తున్నారు అనేది చెక్ చేసుకుంటే అర్థమవుతుంది. ఎవరి కారణాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరు ఎందుకు ట్వీట్ చేయకూడదు, చెయ్యాలో వాళ్ళ కారణాలు ఉంటాయి.
అవును
వాళ్ళు ఓన్ వాళ్ళకు భావోద్వేగం చెంది ట్వీట్ చేస్తారు, విషెస్ చెప్తారు.
కరెక్టేగా, అవును
దానికి నువ్వెందుకు అట్లా చెప్పలేదు, దీనికి చెప్పావు దానికి చెప్పలేదు అంటే కంప్లీట్ అతను ఇండివిజువల్ అది.
అవును
అది కూడా తెలియకుండా ఆ పరిజ్ఞానం లేని వాళ్ళు కూడా దీనికి చెప్పారు దానికి చెప్పలేదు దానికి మాట్లాడు.
దీన్ని చెప్పలేదు. అయితే ఇప్పుడు ప్రత్యర్థి వర్గీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే బురద జల్లాలని అనుకుంటున్నారో, ఒక కుటుంబంలో ఒక పాజిటివిటీ మైండ్ సెట్ ఉన్నోళ్ళకి, ఒక కుటుంబంలో వ్యక్తులందరూ ఇలా కలిసి ఉంటే భలే కలిసి ఉన్నారు, మనం కూడా అలా ఉండాలి అనే పాజిటివ్ మెంటాలిటీ. నెగిటివ్ మెంటాలిటీ వాళ్ళు ఏం చేస్తారు అని అంటే, ఇప్పుడు చాలామంది అలాగే ఉన్నారు. ఈ ఎక్స్ పార్టీ వాళ్ళు, ప్రత్యర్థి వర్గాలు వాళ్ళు, వాళ్ళు విడిపోతే బాగుండు, మనం దీని మీద ఎలా అయినా లబ్ధి చేద్దామా, దీని మీద కొట్టు వాళ్ళు కొట్టుకుంటే మనం ఏమన్నా ఎక్కడన్నా బాగుపడే అవకాశం ఉందా అని చెప్పి ఎక్కడా లేని విధంగా వాళ్ళు వార్టుని వాళ్ళు ప్రమోట్ చేయటం, వాళ్ళు అంటే దీన్ని అంతా ఏమంటారంటే దొంగ ప్రేమ, సవత్తల్లి ప్రేమ అంటారు.
అవును, కొట్టుకుంటే బాగుండు బయర్.
<laughs> ఈ దొంగ ప్రేమలు చూపెట్టి వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకుంటుంటే మనం ఏదో వాళ్ళకి మోరల్ సపోర్ట్ ఇచ్చినట్టు, అన్నా నేను మేము ఉన్నామన్నా నీకు అని చెప్పినట్టు. అది జనరల్గా జూనియర్ ఎన్టీఆర్ గారికి కూడా ఆయన కూడా తెలిసే ఉంటుంది ఇవన్నీ దొంగ ప్రేమల్లే.
ఇది తెలుసు. ఇవన్నీ రాజకీయాలు.
వాళ్ళకేమన్నా ఉంటే వాళ్ళ ఫ్యామిలీ అంతర్గతంగా వాళ్ళు చూసుకుంటారు సార్. అది అది బయట బయటపడి బయట బహిరంగంగా వాళ్ళు చూసుకొని అక్కర్లేదు.
అంతే, సినిమా సినిమాల
వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ప్రైవేట్గా వాళ్ళకి ఏమన్నా ఉంటే వాళ్ళు మంచి చెడులు చూసుకుంటారు.
ఎగ్జాక్ట్లీ కరెక్ట్,
ఇప్పుడు వార్ టూ థియేటర్ రిలీజ్ అవుతుంటే వార్ త్రీ బయట జరగాలని చూస్తున్నారు వీళ్ళు, ఇంకో వార్ జరగాలని చూస్తున్నారు.
<laughs> బాగా చెప్పారు.
ఆ ఇంటెన్షన్ ఉంది వీళ్ళకి,
వారు స్క్రీన్ మీద కాదు బయట పార్టీలో జరగాలి ఇది.
జరగాలి వీళ్ళకు గొడవ కుటుంబ సభ్యులకి జరగాలని చూసుకుంటున్నారు.
అయితే నేను ఒకటి విన్నాను సార్, ఏంటంటే వాళ్ళు వైసీపీ వర్గీయులు వాళ్ళంతా చెప్పేది ఏంటంటే, ఇంతకుముందు వీళ్ళు సపోర్ట్ చేయలేదు కాబట్టి వాళ్ళల్లో లోకేష్ గారిలో ఒక ఎన్టీఆర్ గారి మీద ఒక అసంతృప్తి అనేది ఉంది. పార్టీ కార్యకర్తల్లో శ్రేణుల్లో కూడా జూనియర్ ఎన్టీఆర్ టీడీపీకి సపోర్ట్ చేయటం మానేశాడు గత ఎన్నికల నుండి
అది ఎక్కడైనా వాళ్ళు చెప్పారా? వాళ్ళు బహిరంగంగా ఎక్కడైనా విమర్శించుకున్నారా? లేదుగా.
అనేది వీళ్ళ వీళ్ళ మాట అన్నమాట. ఈ ప్రత్యర్థి వర్గాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు, అందుకని వాళ్ళల్లో లుకలుకలు ఉన్నాయి, వాళ్ళల్లో అంతర్గతంగా వాళ్ళ వాళ్ళకి గొడవలు ఉన్నాయి కాబట్టి లోకేష్ గారు కూడా జూనియర్ ఎన్టీఆర్ని ఆయనకి విషెస్ చెప్పలేదని ఇంటర్ రిలేట్ చేశారు. ఎక్కడో ఉన్న విషయాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు.
సార్ వేరే ఎవరో చంపితేనే వీళ్ళు చంపారని చెప్పేవాళ్ళు సార్ వీళ్ళు. పొద్దున్న వచ్చి వాళ్ళ బాబాయ్ గొడ్డలు పడి చనిపోతే అలాంటి వాళ్ళు వాళ్ళు అలా అలాగా అంత క్రూయల్ మెంటాలిటీ ఉండేవాళ్ళు. దీన్ని విమర్శించడం పెద్ద విషయం కాదనిపిస్తుంది నాకు, లోకేష్ చేయలేదన్న విషయం చెప్పడానికి.
అదే కదా, అసలు చిన్న విషయం కాదు.
అది చిన్న విషయం, అది అంత పెద్దదాన్నే నారాసుర రక్త చరిత్ర అని సాక్షిలో హెడ్లైన్ వేసిన వాళ్ళు వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు అందరికీ తెలుసు ఎవరు చంపారని. అంత బహిరంగంగా అంత నిజాన్ని అంత అబద్ధంగా ప్రచారం చేసిన వాళ్ళు వాళ్ళు. ఇది పెద్ద విషయం కాదా? దీన్ని బురద చల్లడం అనేది వాళ్ళకు డెడ్ ఈజీ. ఎందుకంటే వాళ్ళ దగ్గర టన్నులు టన్నులు బురద ఉంది, అది చల్లడం రెడీగా ఉంది వాళ్ళ దగ్గర, వాళ్ళ పనే అది కాబట్టి.
<laughs> టన్నులు టన్నులు. <laughs> అయితే దీనివల్ల ఏమవుతుందంటే సార్, ఒక సినిమా ఆల్రెడీ సినిమా అనేది కిల్ అవుతుంది, డెడ్ అవుతుంది, థియేటర్స్కి రప్పించే పరిస్థితి లేదు.
అవును
సో ఇక్కడ వార్ టూ ప్రీ రిలీజ్ అప్పుడు ఎన్టీఆర్ గారు చేసిన ప్రతి వాక్యాన్ని చిలువలు పలవలుగా పలవలు చిలువలుగా చేస్తున్నారు.
చేస్తున్నారు. అవును
అంటే ఆయన విషయంలో ఒకటి రెండు తప్పులు దొర్లుండొచ్చు. ఇప్పుడు ఆ విషయంలో చెప్పేటప్పుడు ముఖ్యంగా నెంబర్ వన్ మనం మాట్లాడుకుంటే ఎన్టీఆర్ గారు కొంచెం సంయమనం పాటించాలి. ఎందుకనంటే మిగతా వాళ్ళు విమర్శించడానికి చాలా రెడీగా ఉన్నారు, ఎక్స్ పార్టీ వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
మీరు చేసే మిగతా హీరోలు చేసే సినిమాలకి మీకు చాలా డిఫరెన్స్ ఉంది. ఎందుకనంటే మీ కుటుంబం అటు పొలిటికల్గాను ఉంది, ఇటు రాజకీయ పరంగాను సినిమా పరంగాను ఉంది, రెండు రకాలుగా ఉంది.
ప్లస్
అది బ్యాలెన్స్ చేసుకో చేసుకోగలగాలి. ఎన్టీఆర్ ఇప్పుడు no more he's a kid, ఆయన పెద్దరికం వచ్చేసింది, ఫార్టీ ప్లస్కి వచ్చేసారు ఆయన. వచ్చినప్పుడు కొంచెం సంయమనంతో కొంచెం ఆగండి నేను చెప్తాను. మిగతా హీరోలు ఎంతమంది ఉన్నా కూడా మిగతా హీరోలు ఎలా రియాక్ట్ అవుతున్నారు, ఎంత గొడవ ఉన్నా కూడా ఆయన అలా ఉన్ అనకుండా ఉండాల్సిందనేది నెంబర్ వన్.
అవును అవును అవును
ఇక రెండో విషయం ఎక్కడ అనంటే, నాకు పెద్ద ఆయన బ్లెస్సింగ్స్, పెద్ద ఎన్టీఆర్ గారు బ్లెస్సింగ్స్ ఉన్నంత వరకు నన్ను ఎవరూ ఆపలేరు. అసలు ఎవరు ఆపడానికి ప్రయత్నించట్లా ఆయన్ని.
అవును
మనం ఎదగాలనే కోరుకుంటారు. పైగా వేరే వేరే ఫ్యాన్స్ కూడా, ప్రభాస్ ఫ్యాన్స్ కానీ, మహేష్ గారి ఫ్యాన్స్ కానీ, ఇప్పుడు చిరంజీవి మెగా ఫ్యాన్స్ కానీ, ట్రిపుల్ ఆర్ చేసిన తర్వాత మెగా ఫ్యాన్స్ కూడా, రామ్ చరణ్ ఫ్యాన్స్ కూడా సపోర్ట్ చేయడమే మొదలుపెట్టారు ఎన్టీఆర్ గారిని.
అవును, జూనియర్. అవును,
ఇది ఒక శుభ పరిణామమే. అరే ఆల్ మనం అందరి కోసం ఒకళ్ళు, ఒకళ్ళ కోసం అందరూ అన్నట్టు ఈ అంత ఫ్యాన్ గొడవలు కూడా పెద్దగా ఏమీ ఇప్పుడేం కనిపించట్లేదు సోషల్ మీడియాలో. ఎక్కడో ఎవరో కొట్టుకుంటున్నారు, వాళ్ళు వీళ్ళ మీద వీళ్ళు వాళ్ళ మీద ఏదో చేసుకుంటున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఆయన నన్ను ఎవరు ఆపలేరు అనే డైలాగ్ వేయకుండా ఉంటే బాగుండేది.
బాగుండే సార్. ఇప్పుడు ఆయన ఏమన్నారు, నందమూరి తారక రామారావు గారు ఆశీస్సులు నాకున్నంత వరకు నన్ను ఎవరు ఆపలేరు అన్నారు కదా సార్. నీకు టాలెంట్ కూడా ఉంది, ఒట్టి ఆశీస్సులు అందరూ పెద్దవాళ్ళందరూ మంచిగా కోరుకుంటారు, దాంతోపాటు నీకు టాలెంట్ ఉంది.
అది అసందర్భం. అవును, కరెక్ట్.
జూనియర్ అంటే వెల్ టాలెంటెడ్, మంచి ఆర్టిస్ట్, మంచి డ్యాన్సర్.
మనం ఎందుకు అనుకుంటున్నాం అంతే, ఎవ్వరు ఆపలేరు.
అది ఎవరికుంటే వాళ్ళే పైకి వస్తారు సార్, ఎవరిని ఎవరు ఆపలేరు సార్. ఎందుకు ఆపుతారు సార్ టాలెంట్ ఉంటే?
అదొకటి. రెండోది, చిరంజీవి గారి ఫ్యాన్స్ కావచ్చు, లేకపోతే బాలకృష్ణ గారి ఫ్యాన్స్ కావచ్చు, వాళ్ళందరూ హర్ట్ అయిన విషయం ఏంటంటే, మైకేల్ జాక్సన్ నాకు చూసిన తర్వాత అసలు ఎవరు ఆనేవాళ్ళు కాదు, కంటికి ఆనేవాళ్ళు కాదు డ్యాన్స్ విషయంలో. తర్వాత నాకు Hrithik Roshan, yes Hrithik Roshan is the best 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 అని చెప్పి వంద సార్లు అన్నాడు ఎన్టీఆర్.
ఎవరన్నది? ఎన్టీఆర్.
అది ఇప్పుడు మన దానిలో చూసుకుంటే సీనియర్ హీరోస్ చిరంజీవి, బాలకృష్ణ గారు కావచ్చు, వాళ్ళు వెయ్యని స్టెప్ లేదు, లేకపోతే ఏది అసలు మేము ఎవరన్నా డాన్సర్స్, డ్యాన్స్ మాస్టర్స్ ఎవరన్నా ఇది ఇది చేద్దాం అని అంటే ఇప్పటికీ చిరంజీవి గారు కానీ బాలయ్య బాబు కానీ ఆయన రెడీగా ఉంటారు సీనియర్ హీరోస్లో.
అస్సలు లేదు. అవును అవును
సరే, వెంకటేష్ గారిని, నాగార్జున గారిని కాసేపు ఇందులో నుండి పక్కన పెడదాం.
అవును,
ఆ ఫ్యాన్స్ ఎవరన్నా ఉంటే నొచ్చుకోకండి, ఎందుకనంటే జిగాంటిక్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ గురించి మనం మాట్లాడుతున్నాం. అంటే నెక్స్ట్ లెవెల్ వాళ్ళని చూసే ఇప్పుడు అల్లు అర్జున్ గారు కానీ, లేకపోతే రామ్ చరణ్ కానీ, లేకపోతే పోతినేని రాము, నితిన్, బెల్లంకొండ సాయి శ్రీనివాస్, బెల్లంకొండ శ్రీనివాస్తో సహా మన సౌత్ ఇండియన్స్ అందరూ అద్భుతంగా చేసేస్తారు.
అక్కడ నుంచి అప్డేట్ అయ్యారు వాళ్ళు డ్యాన్సర్స్. అద్భుతమైన ఇప్పుడు వచ్చే హీరోలు
అద్భుతమైన డాన్స్. అసలు ఒక హీరోకి వచ్చు, ఒక హీరోకి రాదనేది కాదు. మన విజయ్ కూడా, దళపతి విజయ్ కూడా the best డాన్సరే.
one of the best dancer.
south ఇండియాలో ఆటోమేటిక్గా హీరోస్లో బ్లడ్లో ఉంటుందేమో మంచి డ్యాన్స్ చేసేది.
అవును,
ఇంతమందిని అప్పు గారు ఆయన అసలు Kannada power star.
కన్నడలో అప్పు అప్పు చనిపోయాడు కానీ అతను కన్నడలో అసలు Power star. ఎలాంటి స్టెప్స్ వేశాడు సార్ ఆయన అసలు.
ఎంత అద్భుతమైన స్టెప్స్.
అద్భుతమైన స్టెప్స్ వేసారు. మరి అలాంటప్పుడు నాకు హృతిక్ మాత్రమే తర్వాత అంత బెస్ట్ డాన్సర్ అని అనడం కూడా కొంచెం అది రుచించలే. అంటే ఈ మూడు చేయకుండా ఉంటే సోషల్ మీడియాలో ఇంత రప్చర్ అయ్యేది కాదు. పైగా నాగవంశీ నన్ను బలవంతం చేశాడు వచ్చాను అంటే అది కూడా రాంగే.
రాంగ్ అవన్నీ.
బల బలవంతం చేయటం ఏముంది, అది మీ సినిమా, మీరు కంపల్సరీగా అభిమానుల ముందు రావాలి. ఆయన విసుక్కున్న దేనికి అనేది క్లారిటీ ఇస్తున్నారు ఎన్టీఆర్ అభిమానులు. అదేంటి అని అంటే ఆయన అయాన్ ముఖర్జీ బ్రహ్మాస్త్ర చేశాడు. ఆ టైం లోపల ఎన్టీఆర్ గారు ముఖ్య అతిథిగా వచ్చినప్పుడు పాల్గొనలేకపోయాడు. అక్కడున్న క్రౌడ్కి కానీ ఆ క్రౌడ్ కొంతమంది డిస్టర్బ్ అయ్యారు. హైదరాబాద్లోనే ఒక హోటల్లో పెట్టినప్పుడు, నోవాటెల్లోనే ఎక్కడో పెట్టినప్పుడు అది డిస్టర్బ్ అయ్యారు కాబట్టి ఎన్టీఆర్ గారు ఉష్ అని చెప్పి ఆగండి ఆగండి అన్నారు.
అవునవును,
కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ దేనికైనా అభిమానులు లేకపోతే హీరో లేరు. ఎంత పెద్ద హీరో, స్టార్ హీరో అయినా సరే, చిన్న హీరో అయినా సరే అభిమానులు అనేవాడే సినిమాకి వెన్నెముక. అవునంటారా కాదంటారా?
తప్పకుండా సార్. ఈ మధ్యలో ఇలా చేసే ఒక హీరో హై ఎండ్కి వెళ్ళి డౌన్ఫాల్ అయిపోయాడు.
హై ఎండ్కి వెళ్ళి టాప్ పేరు అనవసరం ప్రస్తుతం కూడా, ఎందుకంటే ఆయన మాట్లాడిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన మాట్లాడింది నేను కొండెక్కి కూర్చుంటా, కొండ మీద కూర్చుంటా, లేకపోతే ఇంకోటి ఇంకోటి.
పేరు చెప్ చెప్పచ్చు అనవసరం.
సార్ ఎంతమంది అయినా సరే ఎదిగే కొద్దీ ఒదిగే మనస్తత్వం ఉంటేనే ఆ టాప్ చైర్ అనేది ఎవరికైనా సరే ఉంటుంది. టాలెంట్ ఒకటే కాదు, బిహేవియర్ అనేది కూడా ఇంపార్టెంటే.
బిహేవియర్
పబ్లిక్లో పబ్లిక్ ఫిగరు
సార్, పబ్లిక్ అభిమానించినప్పుడు నువ్వు వినయంగా ఉండాల్సిందే.
ఉండాల్సిందే, తప్పదు.
అభిమానించినంత వరకు నువ్వు ఎట్లయినా ఉండు జనంలో.
ఎవరైనా అంతే సార్,
ప్రేక్షక ఆదరణ పొందిన తర్వాత చాలా వినయంగా ఉండాలి.
అంతే.
లేదు అని నేను తలెగరేస్తాను, కాళ్ళు ఎగరేస్తానంటే నీ పతనం ఆ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది.
నే మనం మనం ఎన్టీఆర్ మీద స్టాండ్ తీసుకోవట్లేదు, హృతిక్ రోషన్ మీద స్టాండ్ తీసుకోవట్లేదు, జగన్ స్టాండ్ తీసుకోవట్లేదు, ఇటు నారావారి స్టాండ్ టీడీపీది తీసుకోవట్లా.
అవును, స్టాండ్ తీసుకోవట్లేదు. అవును, తీసుకో.
ఉన్న విషయం ఒక జర్నలిస్ట్గా మనం చెప్పేది ఏంటంటే, ఒక స్టార్ హీరో అయినా సరే చాలా జాగ్రత్తగా పబ్లిక్ ఫిగర్ నువ్వు, నీకు వాళ్ళుంటేనే నువ్వు ఈ స్థాయిలో ఉన్నావు. ఇది తెలిసిన మన వాళ్ళు సీనియర్ హీరోస్ ఈ విషయం తెలుసు వాళ్ళకి. కాబట్టి చాలా జాగ్రత్తగా వాళ్ళకి ఎంత కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుని అభిమానుల్ని అభిమానుల్ని ఇది చేయటం, వాళ్ళ మీద విసుక్కోవడం ఏంటి
జూనియర్ ఎన్టీఆర్ ప్రవర్తన ఎప్పుడు ఇలా ఉండేది కాదు సార్.
ఉండేది కాదు.
మొన్న వైజయంతి, మొన్న కళ్యాణ్ రామ్ సినిమాలో ఇలాంటి ఆడియో ఫంక్షన్లో కూడా అక్కడ కూడా ఆయన డీసెంట్ ఇది విజయశాంతి గారిని ఆనర్ చేసి, కానీ ఇప్పుడు ఈ దాంట్లో ఎప్పుడు ఆయన చాలా వినయంగా ప్రేక్షకులు దేవు ఉండేవాడు.
చాలా డీసెంట్గా ఇది చేశారు. అవును, ఆ రెండు మూడు డిస్టర్బెన్స్ అవ్వడం వల్ల వేరే వాళ్ళకి ఆపర్చునిటీ ఇచ్చినట్టు ఉంటుంది.
కానీ ఈసారి ఎందుకో మరి ఏం డిస్టర్బ్ ఇచ్చినట్లు ఉంటుంది.
ఎవరైతే మీ మీద కాచుకుని కూర్చుంటారో ఎన్టీఆర్ గారు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరికీ మా అనాలిసిస్ ప్రకారం, తప్పైతే క్షమించండి, అనాలిసిస్ ప్రకారం ఎవరైతే మీరు ఎప్పుడెప్పుడు తప్పు చేస్తారా అని అభిమానులు కాబట్టి అందరం ఓకే ఫైన్ అనుకుంటాం, ఆయన ఏం మాట్లాడినా ఓకే మీ వెంటే ఉంటారు. అదే ఎక్స్ పార్టీ వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినట్టు ఉంటుంది. మీ కుటుంబాన్ని ఇంకా మిమ్మల్ని దూరం పెట్టడానికి సోషల్ మీడియా అనేది ఉంటుంది.
అవును,
మీరు మీకు తెలుసు సోషల్ మీడియా గురించి అందులో సోషల్ మీడియాలో వచ్చేది రాంగ్, ఇద్దరు బెస్ట్ డాన్సర్స్ చేసిన పర్ఫార్మెన్స్ మీరు చూడబోతున్నారు అని ఒక సందర్భంలో ఆయన చెప్పాడు. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ ఎప్పుడు కాదు, బెస్ట్ డాన్సర్స్ ఇద్దరు చేసిన పర్ఫార్మెన్స్ మీరు ఎంజాయ్ చేయబోతున్నారు. కాలర్ ఎగరేశారు, ఇంతవరకు హ్యాపీ. కానీ మిగతా మిగతా చేసుకుంటూ వెళ్తే వేరే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినట్టే. కుటుంబం మీరు ఎప్పుడు దూరం అయిపోయారు లేదు అని, ఇది ఓపెన్ సీక్రెట్ అయినా ఓపెన్ సీక్రెట్ కాకపోయినా మనం స్టేజ్ మీద మనం మాట్లాడేటప్పుడు, మనం మాట్లాడి ఇది చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే ఎవరైనా సరే.
అవును. నీకు స్టేజ్ ఆ స్టేజ్ ఎక్కేంత వరకు నీకు ఏమైనా క్యారీ ఫార్వర్డ్ చేయొద్దు, అది అది ఏదైనా ఉండొచ్చు చిరాకులు బయట.
కాబట్టి
వన్స్ నువ్వు మైక్ తీసుకొని ప్రేక్ష స్క్రీన్ పై ప్రేక్షకుల ముందు వచ్చేందుకు.
అంతే, లోకేష్ గారు చేసిన తప్పేం కాదు. చక్కగా ఆయన ఎవరైతే మనకి సపోర్ట్ చేస్తారు, మనకి ఎవరైతే మైండ్లోకి ఇమ్మీడియట్గా వస్తారు అనేది ఎవరు సార్ జనరల్గా కూడా చెప్పండి, అభిమానులు మీరైనా చెప్పండి, కామెంట్స్ పెట్టండి కింద. మీకైనా సరే ఇంట్లో ఎవరైనా భుజం తడితే అమ్మ కానీ బాబాయ్ కానీ తల్లి కానీ లేకపోతే ఇంకోళ్ళు కానీ ఆ నాన్న కానీ వాళ్ళే ముందు గుర్తొస్తారు.
అవును
అంతేగాని డ్రాగ్ చేసి ఏదో కపట ప్రేమ దొంగ ప్రేమ చూసేవాళ్ళు గుర్తుండదు.
సార్, ఆపద ఆపదలో నీకు సపోర్ట్ చేయని వాళ్ళు ఎందుకు గుర్తొస్తారు సార్ లోకేష్ గారికి?
ఆపద అంతే.
ఆపదలో ఉన్నప్పుడు, బాగా క్రైసిస్లో ఉన్నప్పుడు నువ్వు కనీసం ఇంటర్నల్గా అయినా విష చేస్తే గుర్తుంటారు.
కాబట్టి అంతే, simple, as simple as that, simple.
అవునవును. Rajinikanth అనేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి ఎప్పటి నుంచో స్నేహితుడు, ప్లస్ వాళ్ళ కుటుంబానికి సన్నిహితుడు.
పైగా పెద్ద అయినా సరే ఆయన పెద్ద పెద్ద ఆయన సౌత్ ఇండియాలో the oldest hero Amitabh గారి తర్వాత ఓల్డెస్ట్ హీరో, డెబ్బై ఐదు సంవత్సరాల దాకా వస్తున్నాయి.
అవును అవును
యాభై సంవత్సరాలు అయిందంట ఆయన సినిమా ఫీల్డ్లోకి వచ్చి. అసలు మనం పుట్టను కూడా పుట్ట, ఆయన కెరీర్ అంత లేదు మన వయసు.
వచ్చి
ఓకే, పైగా జూనియర్ ఎన్టీఆర్ గారికి ఇంకా ఎంతో లెగసీ ఉంది, ఇరవై ఐదు సంవత్సరాలే, ఇంకా ఎంతో జర్నీ ఉంది, ఇంకెంతో లైఫ్ ఉంది, మంచి లెగసీ, అద్భుతమైన కుటుంబం.
లెగసీ
సో అవి కాపాడుకుంటూ ఆ చిరాకు అనేది లాస్ట్ టైం కూడా సుమా మీద కొంచెం సీరియస్ అయినందుకు అది కూడా చాలాసార్లు ట్రోల్ అయింది, చాలా ఇదైంది,
ట్రోల్ అవుతుంది సోషల్ మీడియాలో. చిర ఈ మధ్య చిరంజీవి గారు కూడా చెప్పారు, మామూలుగా ఇలా మామూలుగా చూసినా కూడా సోషల్ మీడియాలో మోసేస్తున్నారు, చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి మనం కెమెరాల ముందర, అట్లుంది పరిస్థితి, మన రియల్ ఎమోషన్స్ కూడా ప్రదర్శించకూడదు అని చెప్పారు ఆయన కూడా.
మోసేస్తున్నారు. చాలా జాగ్రత్తగా. మరి ఆయనంత అది అది
అది సార్, అంటే ఇదంతా జస్ట్ సార్, అంటే వాళ్ళు ఏదో వాళ్ళు ఉండే ఎమోషన్స్ వాళ్ళకు ఉన్నాయి, తప్పో ఒప్పో అనేది ప్రేక్షకులు నిర్ణయించుకుంటారు. కానీ రాజకీయ పార్టీలో పార్టీలు కూడా ఇందులోకి జొరబడి అగ్గికి ఆజ్య ఆజ్యం పోయడం అంటారు సార్ దీన్ని, ఇంకోటి ఏం లేదు.
అంతే, ఏం లేదు.
ఇలాంటి వాటికి ప్రేక్షకులు చూడకుండా సినిమాను సినిమాగా ఎంజాయ్ చేసి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం సార్ మనం.
ఇలాంటి వాటికి యా ఫ్యాన్స్ యాంటీ ఫ్యాన్స్ కాకుండా సినిమాని సినిమాలాగా చూసి ఫైనల్గా వాళ్ళ కుటుంబ సమస్యలు అవి మీవి కావు.
కావు.
వాళ్ళల్లో వాళ్ళకి ఏదన్నా ఉంటే, ఇప్పుడు మన కుటుంబంలోకి వేరే వాళ్ళు ఎవరన్నా ఇంటర్ఫీర్ వేలు పెడితే మీకు ఎలా ఉంటుంది? మీ కుటుంబంలో బాగోదు కదా, మీకు నచ్చదు కదా. అలాగే ఎన్టీఆర్ గారికి కూడా వాళ్ళల్లో వాళ్ళకి ఏదన్నా ఉండొచ్చు, లేదా రేపొద్దున కలిసిపోవచ్చు, ఇంకోటి ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు.
అవును.
సినిమా సినిమాలాగా చూస్తే బెటరు. ఎక్స్ పార్టీ వాళ్ళు గోతికాడి నక్కల్లాగా కూర్చుని ఎప్పుడెప్పుడు మనం బుట్టలో వేసుకుందామా, లేకపోతే ఎప్పుడెప్పుడు ఇది చేద్దామా అది చేద్దామా అన్నట్టు లేకుండా ఉంటే అదే సినిమాకి మంచి అనేది జరుగుతుంది.
లేకపోతే థియేటర్లు వెలవెలబోతాయి. ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయినా సరే మూడు రోజులకి వచ్చిన పరిస్థితి.
అవును,
దీని నుండి అధిగమించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాన్స్ కూడా సంయమనం పాటించాలి.
ఖచ్చితంగా సార్. వేవ్ బాగుండాలి, బిహేవియర్ బాగుండాలి సార్.
ఎస్,
ఆ రెండు మిస్ అవుతే స్క్రీన్ మిస్ అయిపోతుంది.
Correct.
Thank you sir, నమస్తే.